సర్పంచ్లు ఆందోళన చెందవద్దు, ప్రతి పైసా బకాయి ప్రభుత్వం చెల్లిస్తుంది, గ్రామాల అభివృద్ధికి ఉపాధి హామీ నిధులే ఆధారమయ్యాయని పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి అన్నారు. అర్బన్ మండలం తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ పాలకవర్గ పదవీ కాలం ముగియడంతో పట్టభద్రుల MLC Thatiparthi Jeevan Reddy ఘనంగా సన్మానించారు. గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను గురువారం గ్రామ పంచాయతీ ఆవరణలో శాలువలతో సత్కరించారు. అనంతరం జీవన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం గ్రామ పంచాయతీలు చెత్త సేకరణ కోసం ట్రాక్టర్ కొనుగోలు సూచన చేసి నిధులు మంజూరు చేయకపోవడంతో గ్రామ పంచాయతీపై ఆర్థిక భారం మోపిందని, మిషన్ భగీరథ నీరు తాగేందుకు అనుకూలంగా లేకపోవడంతో నీరు కోసం డబ్బా నీరు కొనుగోలు చేసుకుని తాగుతున్నారని అన్నారు. భారత ప్రధాని రాజీవ్ గాంధీ 73, 74 రాజ్యాంగ సవరణతో స్థానిక సంస్థలను బలోపేతం చేశారని గుర్తు చేశారు.
5 సంవత్సరాల కొరకు ఎంపికైనటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, గ్రామ పంచాయతీ మరి వారి పాలక మండలి పదవీ కాలం ఏదైతే ఈ రోజుతో ముగుస్తుందో, మన తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి గ్రామ సర్పంచ్ గారు సోదరి అంటే లక్ష్మణ్, మేరు రమ్య లక్ష్మణ్ గారు, అట్లాగే ఉప సర్పంచ్ మోహన్ రెడ్డి గారు, మరి పాలక మండలి సభ్యులు మహేష్ గారు, ఇతర వార్డు సభ్యులు, ప్రత్యేక అధికారిగా నియామకం చేయబడినటువంటి అరుణ్ కుమార్ గారు, ప్రధానోపాధ్యాయులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు నందన్న గారు, సింగిల్ విండో ఉపాధ్యక్షులు సురేందర్ గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి మునీందర్ రెడ్డి గారు, ఇతర గ్రామ పెద్దలు, రైతు సోదరులు, యువమిత్రులు, ఈ 5 సంవత్సరాల కాలం ఏదైతుందో మన గ్రామ అభివృద్ధి కొరకు రాజకీయాలకు అతీతంగా పాటుపడినటువంటి గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మరియు పాలక మండలి సభ్యులను అభినందించే విధంగా కార్యక్రమాన్ని నిర్వహింపచేయడం నిజంగా ఇది ఒక సత్సంప్రదాయం. నేను కూడా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇవాళ గ్రామ పంచాయతీలకు ఎన్నికల నిర్వహణతో సరిపోదు. ఎన్నికల నిర్వహణతో పాటుగా కావాల్సిన నిధులు కూడా సమకూర్చబడాలి. ఆ నిధులు సమకూర్చబడ్డప్పుడు మాత్రమే వాళ్ళ గ్రామాభివృద్ధి కొరకు ఆశించినట్టుగా అభివృద్ధి చేయగలుగుతారు. ఆ నిధులు సమకూర్చబడలేనప్పుడు ఏదైతున్నదో మనం ఆశించిన పనులు చేయడం సాధ్యం కాదు. మిత్రులు చాలా విషయాలు చెప్పారు, మా సీసీ రోడ్లు అని చెప్పని, నీటి సమస్య కానీ, ఇంకా ఇతర ప్రధాన రహదారులే కానీ, వీధి దీపాలే కానీ, ఇవన్నింటి నిధులతోని కూడుకున్నటువంటి ఒక అంశం అని చెప్పండి. ఈ నిధులు ప్రభుత్వం సమకూర్చాలి. ఇవాళ గ్రామ పంచాయతీ సంబంధించి పారిశుధ్యం కొరకు ట్రాక్టర్ కొనుగోలు చేసుకుంటే బాగుంటుందని ప్రభుత్వం సూచన చేసింది. మంచి ఆలోచన, ట్రాక్టర్ ఉంటే బాగుంటుంది. నిధులు ప్రభుత్వం ఏదైతే సూచన చేసింది, నువ్వు ట్రాక్టర్ ఉంటే బాగుంటుందని చెప్పాను. మరి ట్రాక్టర్ కొనుగోలు కానీ దాని నిర్వహణ కానీ దానికి కావాల్సిన నిధుల గురించి అయితే కార్యక్రమం ఉండాలి కదా. ప్రేమి ట్రాక్టర్ కొనుగోలు చేయమని సూచించారు మొత్తం గ్రామ పంచాయతీలకు అన్నింటికి. ఈ ట్రాక్టర్ కొనుగోలుతో దాదాపు ఒక 10 లక్షల రూపాయలకు ఆర్థిక భారం పడ్డది. ఆ ట్రాక్టరు, ట్రైలరు, ఈ వాటర్ ట్యాంకర్ ఉంటే వాటర్ ట్యాంకరు, ఈ మూడింటితో దాదాపు 10 లక్షల భారం పడ్డది. ఈ 10 లక్షల భారం ఎవరు భరించిండ్రు? గ్రామ పంచాయతీ భరించింది. పని మంచిదే, కానీ గ్రామ పంచాయతీ నిధులు అనేది ఒక 10 లక్షల రూపాయలు ఈ ట్రాక్టర్కు, ట్యాంకర్కు, ట్రైలర్కు దానికి. అంటే నేను అనుకుంటా సార్, మీ మొత్తం ముట్టినో ముట్టలేదు నాకు, ఏమన్నా ఇన్స్టాల్మెంట్లు ముట్టినా అదే చెప్పంటున్నా. ఇప్పుడు ఆఖరి సర్పంచ్ దిగిపోయినాటికి అది మొత్తం దాని కండం అయిపోతుంది, దగ్గర పడ్డది. మళ్ళీ కొత్తగా వచ్చే సర్పంచ్ మళ్ళీ కొత్త ట్రాక్టర్ కొనుక్కోవాలి. కార్యక్రమం మంచిది, నిధులు ప్రధానం. అంటే వాస్తవంగా ఆనాడు 73, 74 రాజ్యాంగ సవరణ, ఇక్కడ రాజకీయంగా ప్రభుత్వాలు మారుతుంటాయి, ఇక్కడ ప్రభుత్వం అనేది కొనసాగింపు. పాతే కావచ్చు, ఇండ్లు పాతే కాదు. ఇల్లు ఎవరికైతే మంజూరు ఇచ్చిన వానికి కొడుకు వచ్చిండు, కోడలు వచ్చింది. నేను గట్ల అంటున్నా, ఆ ఇల్లు కూడా మరమ్మతు చేసుకుంటాడు కావచ్చు. ఆ ఉన్న కర్రల వాడు సంసారం చేయాలి, కొడుకు కోడలు సంసారం చేయాలంటే అయితే అది బొంబాయిలో షిఫ్ట్ సిస్టమ్ పెట్టుకోవడం పెట్టుకోవాలి. బొంబాయిలో కొట్టాయిలో షిఫ్ట్ సిస్టమ్ ఉంటుందంట. ఒకడు పనికి పోయినప్పుడు ఏదైతుందో ఇంకోటి వచ్చి పంటాడు, ఈ రోజున ఆడొచ్చి పంటాడు. అట్లా కాదురా నాయన, కొడుకు కోడలు కొత్తగా ఎవరు వచ్చిండ్రో వాళ్ళకందరికీ ఏదైతుందో ఇండ్లు మంజూరు ఇచ్చారు బాధ్యత నాది. అందరికీ 5 లక్షలు, మా ఎస్సీలకు దళితులకు 1 లక్ష ఎక్కువ, 6 లక్షలు. మాకు రాజకీయాలకు సంబంధం లేదు చెప్పంటారు. మీరు ఇట్లా గ్రామసభ పెట్టుకోండి, ఇల్లు లేనోళ్ళు ఎవరన్నా గుర్తించండి చెప్పండి. వానికి ఇల్లు అదిలో ఎవరిని ప్రాధాన్యత మీరు క్రమంగా ఇవ్వండి. ఫస్ట్ దళితులకు, తర్వాత బీసీలకు. వాడు ఏ పార్టీ అయినా కానీ మరి లక్ష్మణ్ రాసిచ్చిందే నేను చేస్తాను అనుకోకుండ్రి. లక్ష్మణ్ రాసిచ్చినా రాసికొని ఇల్లు లేనోడు ఎవరున్నా, ఈ పిల్లాడు మోహన్ రాసిచ్చినా, ఆ మహేష్ రాసిచ్చినా, ఇండ్లు లేనోళ్ళ పేర్లు మీరు ఎవరినైనా ఇవ్వండి, ఆయన సత్యంగా ఇవ్వండి, వాళ్ళ మంజూరు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వ పథకాల మీద హక్కు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రభుత్వ పథకాల అమలుకి ఏదైతుందో కార్యక్రమానికి దానికి కొన్ని నిర్ణయాలు, ఒక గైడ్ లైన్స్ రూపొందిస్తారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా అవి అందరికి చెందాలి. అట్లాగనే ఏదైతుందో నాకే నేను చెప్పినోడికి ఇవ్వాలని చెప్పేది కరెక్ట్ కాదు చెప్పంటున్నాను. ఇప్పుడు పెన్షన్స్ ఉన్నది బాబు, 2016 గత ప్రభుత్వం అమలు చేసింది గొప్పగా. దాన్ని ఇంకా ఇప్పుడు ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినా ఈయనకు 5 ఏళ్ళకి ఒకసారి జీతం పెరుగుద్ది. ఈయనకు ఆ హెడ్ మాస్టర్ ఉన్నాడు, ఆయనకు 5 ఏళ్ళకి ఒకసారి జీతం పెరుగుతుంది. PRC, pay revision commission, పెరుగుతున్న వేత భత్యాలకు అనుగుణంగా ఏదైతే ప్రతి 5 సంవత్సరాల కొరకు ఏదైతే PRC. It is your right, you'll fight for it. మరి 5 ఏళ్ళకి ఒకసారి నీకు జీతం పెరిగినప్పుడు 5 ఏళ్ళకి ఒకసారి మాకు పెన్షన్ ఎందుకు పెరగద్దా?
నువ్వు ఏసీలో కూర్చుంటావు, ఫ్యాన్ కింద కూర్చుంటావు, నీకు జీతం పెరగాలి. నీకు టమాటా ధర పెరుగుద్ది, కోడిగుడ్డు ధర పెరుగుద్ది, బియ్యం ధర పెరుగుద్ది, కానీ మాకు పెరగా మరి మాకు పెరగాలి. అందుకే నేనేమంటున్నా, ఇది 1000తో అంత 200 ఉండనే పెరిగిన తర్వాత 1000 అన్న అందరు ఇస్తామన్నారా? దొరగారు అదృష్టం మంచిగుంది, ఆయన అయిండు, చేసిండు. తర్వాత మళ్ళీ గెలిచిండు, అదృష్టం మంచిగుంది. అప్పుడు నేను ఈ రాయగడ్డలు చెప్పిన 2000 ఇస్తా అని చెప్పాను. ఏ ఆ పిసోడికి అట్లే మాట్లాడతారు కానీ ముచ్చట ఏందని చెప్పాను. ఈ మోహన్ రెడ్డి అటువంటి ఏ కాడు జీవన్ రెడ్డి ఇచ్చేది 2016 ఇస్తా పోవాలన్నాడు. ఇక నేను కొట్టుకో బీకిన, 2000 బీకిన పాట అయినా ఎక్కువ పాడిండు. ఈసారి నువ్వు హుషారైనా ఇక పాట ఈయనకు అంద కూడా వాడాలి ఎట్లా తగ్గట్లే. మళ్ళా నేను 2000 అంటే 2016 అన్నాడు. నీ పాట గట్టిగా పాడాలి కదా. నేను ఈయనకు అందకుండా దొరకకుండా ఏదైతే 4000 పాట పాడింది. నేను 4000 అబ్బ కొడుకు ఇక్కడ ఎక్కడికే నీకు తాటి చెట్లకి వాడి అని చెప్పి నీళ్ళు వెనక పడ్డారు. మేము ముందర పడ్డాం. మా అదృష్టం పలికింది, మా అదృష్టం పలికింది. కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. తప్పకుండా రేపు ఉగాది నాటికి అయితే 4000 ఇస్తాం బిడ్డ చెప్పండి. 200 రూపాయలు కరెంట్ మాఫ్. బహుశా నేను అనుకుంటే ఇది ఎన్నికల లోపలనే మాఫీ చేసే ఆలోచన చేస్తుంది. మొన్న సీఎం గారితో నేనే సీరియస్గా మాట్లాడినాను. మీరు అన్ని ఒకటిగా చేయకుండా ఈ 200 యూనిట్లైనా కనీసం తప్పక చేయాలి సార్. ఇది నిరుపేద వర్గాలకు అందరికీ వర్తించేటువంటి కార్యక్రమం. ఇది సిలిండర్.